రూతు గ్రంథం రెండవ అధ్యాయం పన్నెండవ వాక్యం. యెహోవా నీవు చేసిన దానికి ప్రతిఫలం ఇచ్చును, ఇశ్రాయేలు దేవుడైన యెహోవా రెక్కల క్రింద సురక్షితముగా ఉండినట్లు నీవు వచ్చితివి, ఆయన నీకు సంపూర్ణమైన బహుమానం ఇస్తాడు. ఇప్పుడు రూతుతో బోయజ్ అనే వ్యక్తి మాట్లాడుతున్నాడు. అమ్మా, నువ్వు ఏం చేసావు నాకు తెలుసు. మీ అత్తగారిని ప్రేమించి, మీ అత్తగారు సేవించే దేవుణ్ణి ప్రేమించి, నీ సొంత దేశాన్ని, నీ జన్మభూమిని, నీ తల్లిదండ్రులను, నీ కుటుంబాన్ని అంతా వదిలిపెట్టి దేవుని రెక్కల నీడకు వచ్చాం. దేవుడు నీకు సంపూర్ణమైన బహుమానం ఇస్తాడు, ఆయన నీకు ప్రతిఫలం ఇస్తాడు. కొన్నిసార్లు ప్రభు కొరకు మనం కొన్ని వదులుకున్నప్పుడు, కొన్ని మానుకున్నప్పుడు, కొన్ని విడిచిపెట్టినప్పుడు దేవుడు మనకు బహుమానం ఇస్తాడండి. కొన్ని సుఖాలు, కొన్ని సౌఖ్యాలు, కొన్ని సంతోషాలు ప్రభు కొరకు మనం వదులుకోగలిగితే దేవుడు మనం వదిలిపెట్టేస్తాడా? ఒక మాట చెప్పనివ్వండి, నువ్వు దేవుని కొరకు ఏదైనా నష్టపరుచుకో, ఆ నష్టానికి వంద రెట్లుగా సంతోషాన్ని ఇస్తాడు దేవుడు. అమ్మ ప్రార్థన ఉంది, ఊరు వెళ్తున్నామండి, కుదరదండి అంటే దేవుని మందిరాన్ని కూడా వదిలిపెట్టి ఊరు వెళ్ళిపోయేంత అవసరం మనకేముంది? ఈమె తన సొంత దేశాన్ని వదిలిపెట్టింది, దేవుడు ఏమైనా వదిలిపెట్టేశాడు? ఆమెని ప్రతిఫలం ఇచ్చాడు. కొన్నిసార్లు దేవుని కోసం చిన్న చిన్న వాటిని వదులుకోండి, త్యాగం చేయండి. మనుషులు కావచ్చు, వ్యవస్థలు కావచ్చు, మీ సంతోషాలు కావచ్చు, సుఖాలు కావచ్చు, ఏదైనా చిన్న చిన్న వాటిని త్యాగం చేయడం నేర్చుకోండి. మీరు త్యాగం చేసిన దానికి నూరంతల ఫలాన్ని దేవుడు ఇస్తాడండి. లూకా సువార్త పద్దెనిమిది ఇరవై ఎనిమిది.
పేతురు, ఇదిగో మేము మాకు కలిగినవి విడిచిపెట్టి నిన్ను వెంబడి ఆయన దేవుని రా
పేతురు అంటున్నాడు, ఇదిగో మాకు కలిగినవి విడిచిపెట్టి నిన్ను వెంబడిస్తున్నామని చెప్పినప్పుడు ప్రభు అంటున్న మాట చూడండి, దేవుని రాజ్యము నిమిత్తమై ఇంటినైనను భార్యనైనను అన్నదమ్ములనైనను తల్లిదండ్రులనైనను పిల్లలనైనను విడిచిపెట్టిన వాడు ఎవడు కూడా ఇహమందు చాలా రెట్లు పరమందు నిత్య జీవము పొందకపోడు.
ఇంటినైనను భార్యనైనను అన్నదమ్ములనైనను తల్లిదండ్రులనైనను పిల్లలనైనను విడిచిపెట్టిన వాడెవడును ఇహమందు పరమందు నిత్య జీవం.
ఈ మాట ఎవరు చెప్పాడు? ఒక సీఎం చెప్పాడా? ఒక పిఎం చెప్పాడా? ఒక ప్రెసిడెంట్ చెప్పాడా? సాక్షాత్తు ప్రభువే చెప్పాడు. నా నిమిత్తము దేవుని సేవకు నన్ను దేవుడు పిలుస్తున్నాడని గ్రహించినప్పుడు వాక్యం ద్వారా, దర్శనం ద్వారా, ఆ తర్వాత దైవ సేవకుల పిలుపు ద్వారా నేను ప్రార్థన చేసినప్పుడు దేవుడు నాకు ఇచ్చిన నడుపుని బట్టి దేవుడు నన్ను సేవకు పిలుస్తున్నాడు అని గ్రహించినప్పుడు భోజనం చేస్తున్నాం నేను, మా అమ్మగారు, మా అక్క. అప్పటికి మా అక్కకి పెళ్ళి అవ్వలేదు, సో తాను జాబ్ చేస్తుంది. భోజనం చేస్తున్నప్పుడు నేను మాట్లాడాను, దేవుడు నన్ను సేవకు పిలుస్తున్నాడు. నేను అప్పుడు నేను స్కూల్లో వర్క్ చేసేవాడిని టీచర్గా, కాబట్టి నేను మరి ఉద్యోగం మానేసి సేవకు వెళ్ళిపోదాం అనుకుంటున్నాను, సేవ చేద్దాం అనుకుంటున్నాను అంటే మా అమ్మగారు ఒక్కసారి తిని తిని భోజనం పక్కనెట్టి, అప్పుడే సేవకి వెళ్ళిపోతే ఎలాగా, ఇంకా అక్కకు పెళ్ళి అవ్వాలి, చాలా బాధ్యతలు ఉన్నాయి, అవన్నీ చూసుకోకపోతే ఎలాగా అనగానే, సో నాకున్న ఒక పెద్ద సపోర్ట్ ఏంటంటే మా అక్క. వెంటనే ఏమంది, దేవుడు పిలుస్తున్నప్పుడు వెళ్ళాలి, దేవుడే చూసుకుంటాడు, ఆయన పిలుస్తున్నాడు, ఆయనే చూసుకుంటాడు అన్నీ కూడా అని ఆమె సపోర్ట్ చేసింది. ఆ తర్వాత ప్రార్థన చేసిన తర్వాత దేవుని సేవకు నన్ను నేను సమర్పించుకున్నాను. చాలాసార్లు మా అమ్మగారు బాధపడుతుండేవారు, అక్కకు పెళ్ళి అవ్వలేదు, ఇంకా ఏమీ జీవితంలో సెట్ అవ్వలేదు, ఇంకా ఏంటి పరిస్థితులు, what next అని క్వశ్చన్ మార్క్. పెద్దవాళ్ళు కదండి, తల్లిదండ్రులకు ఉంటుంది కదా డౌట్లన్నీ కూడా. బట్ నేను ఒకటే అనుకున్నాను, దేవుడు నన్ను పిలిచాడు, దేవుని సేవకు వెళ్తున్నాను అంతే. మీరు నమ్మండి, నేను సేవకు రాక మునుపు మా ఇంట్లో పరిస్థితులు ఒకలా ఉండే, సేవకు వచ్చిన తర్వాత దేవుడు పరిస్థితులు మార్చాడు. ఇంతకు ముందు కొరత ఉండేది, కానీ దేవుని సేవకు ఎప్పుడైతే నన్ను నేను సమర్పించుకున్నానో దేవుడు మా ఇంటిని ఆశీర్వదించడం మొదలుపెట్టాడు, మా ఇంటిని దీవించడం మొదలుపెట్టాడు. పెళ్లి జరుగుతుందా, ఏమైనా అవుతుందా, ఇలాంటివన్నీ ఉండే డౌట్లు మాకు. కానీ దేవుడు ఏ రోజు వదిలిపెట్టలేదు. ఆమెకి పెళ్ళి అయింది, వాళ్ళిద్దరూ కలిసి ఇప్పుడు సేవ చేస్తున్నారు. నాకు పెళ్ళి అయింది, చక్కని భార్యను కుటుంబాన్ని ఇచ్చాడు, సేవలో వాడుకుంటున్నాడు. దేవుని కొరకు చిన్నది సమర్పించుకోండి, దేవుడు మీ జీవితంలో గొప్ప కార్యాలు జరిగిస్తాడు. ప్రతిఫలం ఎప్పుడు ఆయన వదిలిపె ఇవ్వకుండా వదిలిపెట్టేవాడు కాదు ఆయన. పేతురు అడుగుతున్నాడయ్యా, నీ కోసం అన్నీ వదిలిపెట్టుకుని వచ్చాం, మా వాళ్ళలు, కుటుంబాలు, సంపాదన, వ్యాపారం అన్నీ మానుకుని వచ్చాం, ఏంటి మాకు ప్రయోజనం? కొన్నిసార్లు నాకు డౌట్ వస్తుందండి, ఇన్ని మానుకొని ఇన్ని వదులుకొని సేవ సేవ అని తిరుగుతున్నాను, ఏ రోజుకి ఆ రోజు ఎదురు చూస్తుండాలి, కనిపెడుతూ ఉండాలి, ఏ అవసరానికి అవసరం. ప్రతిరోజు మేము ఎప్పుడు వెనక్కి తిరిగి అక్కడ ఉంది తీసుకుందాం, ఇక్కడ ఉంది తీసుకుందాం అనిపించదు. ప్రతిసారి ఎందుకు ఈ టెన్షన్ అనిపిస్తుంది నాకు. కానీ దేవుడు ఒక్కటే, ప్రతిఫలము పొందకపోవును. నన్ను నమ్మి వచ్చావు, నా కొరకు నిలబడ్డావు, నీ వెనకాల నీకేమీ కట్టలు లేకపోవచ్చు, నీ వెనకాల స్టోరేజ్ లేకపోవచ్చు, కానీ ఏ సమయానికి కావాల్సింది ఆ సమయానికి నేను ఇస్తూనే ఉంటాను అన్నాడు, అంటున్నాడు, ఇస్తూనే ఉన్నాడు ఆయన. ఏ రోజు కూడా మా అవసరాలు తీర్చబడాలంటే మా దగ్గర అంత ఉందిలేండి, ఇప్పుడు వాడేద్దాం, ఇప్పుడు ఇంత ఉందిలేండి తీసేద్దాం అని ఏ రోజు మేము అనుకోం. ఏ రోజుకి ఏ సమయానికి ఏ అవసరానికి ఆ రోజు ప్రార్థన చేయడం, దేవుడు ఆ విధంగా సహాయం పంపిస్తుంటాడు. నువ్వు దేవుని కోసం ఏదైనా చేయగలుగుతున్నావా? ప్రతిఫలం పోగొట్టుకో.
Hosanna, Hosanna.